హే గాయ్స్, ఫైనలీ అయితే మేమైతే మైగ్రేషన్ సర్టిఫికెట్కి ఎక్కడ వచ్చామని అనుకుంటున్నారు? ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం, I mean యూనివర్సిటీకి వచ్చామండి సర్టిఫికెట్ మార్పించుకోవడం గురించి. అంటే మేము ఏయూలో జాయిన్ అయ్యాం కదా, సో అక్కడ సర్టిఫికెట్ అడుగుతున్నారు యూనివర్సిటీ మారినట్టుగా. సో చాలా లుక్ అనిపిస్తుందండి, మీరు కూడా చూడండి. గాంధీ బొమ్మ ఎంట్రింగ్లోనే మంచి మూమెంట్స్ అనమాట ఇవన్నీ కూడాను. యాక్చువల్గా ఏమైందంటే మాకు ఈ యూనివర్సిటీ ఇక్కడ ఉందని అంతగా తెలియదు, తెలుసు కానీ మాకు అంత క్లారిటీగా తెలియదు అనమాట. దాటేసామేమో, వైజాగ్ వెళ్ళిపోతున్నామేమో అన్న ఫీల్ అయితే మాకు వచ్చేసిందండి. ఫైనల్గా అయితే ఎవరో ఒక సిస్టర్స్ ఉంటే వాళ్ళని అడిగి మేమైతే యూనివర్సిటీ ఇదే అని చెప్పేసి దిగేసాము. చిన్న చిన్న క్లిక్స్ అన్నీ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి ఎలా. సో గాయస్, ఫైనలీ అయితే మేమైతే ఎంటర్ అయిపోతున్నాము. గేట్లు మాత్రం చాలా బాగున్నాయి, మా గురించి ఓపెన్ చేసినట్టుందనమాట. సో ఫైనల్గా అయితే మంచి మూమెంట్ అన్నాను కదా, మంచి వైబ్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అంతా వింతగా చూస్తున్నారు, అది చాలా దారుణంగా, మనుషుల్ని ఎప్పుడు ఎవరూ చూడలేదు అన్నట్టుగా చూస్తున్నారండి. వెళ్ళొచ్చే వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారండి. సో నడవాలనుకుంటా, ఇక్కడ చాలా లెంతీగా కనిపిస్తుంది కదా.
మొత్తం పోయింది.
అరిచి అరిచి గొంతు కూడా పనిచేయట్లేదండి. చూడండి చెట్లు కూడా చాలా బాగున్నాయి, బాగా పెట్టారు, పెంచారు, చాలా బాగుంది నడవడానికి కూడా పీస్ఫుల్గా.
అరే
అంటే కానీ మంచి ఎండ.
అంటే టీసీ
అందుకే తీయించుకోవాలని చెప్ప అక్కడ ఉన్నాక. ఇదేంటి చెట్టు గోరింటాకు చెట్లా అనిపించింది కానీ కానే కాదు. వస్తుంది అమ్మగారు. ఏ మళ్ళీ మీ సిస్టర్ని వదిలేసావు?
నేను అదే ముందే చెప్పా.
సో ఇది అండి బాబాయ్ వింత. ధన్యవాదములు, thank you. చాలా బాగా పెట్టారు ఇక్కడ. ఇంకా నడవాలనుకుంటా, మా వర్క్ అయితే త్వరగా అయిపోతే మేమైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. అమ్మ బాబాయ్ మంచి ఎండలో వెళ్తున్నాం. ఈ కొన్ని డేస్ మొత్తం, ఈ 2-3 వీక్స్ మొత్తం అది జర్నీకే సరిపోతుంది.
టీసీ అడుగుతారని చెప్పిందా కన్ఫామ్ గా?
టీసీ అన్నా ప్రొవిజనల్ అన్నా డిగ్రీ మొత్తం ఫొటోస్ ఏం చెప్పలేదు కానీ డిగ్రీకి సంబంధించినవన్నీ తీసుకుని రా, ఏదో ఒకటి అడుగుతారు, మ్యాక్సిమం ప్రొవిజనల్ అడుగుతారు అంది. ఇలానే ఉంటుందండి డిగ్రీ అయిపోయాక చదువుకోవాలి అని అనుకుంటే ఇలానే ఉంటుంది. ఈ సర్టిఫికెట్ ఆ సర్టిఫికెట్, ఇది కావాలి అది కావాలి, ప్రతిదానికి పిలుస్తూనే ఉంటారు, ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అమ్మో ఫుల్ ఎండ కదా.
మనం కూడా ఇక్కడ ఇట్టుకున్నాం అయితే ఇలా నడవాల్సి వద్దు.
బాగుంది కానీ నడక ఎక్కువ.
మన కాలేజ్ కంటేనా?
మన కాలేజే బెటర్ అనిపిస్తుంది నాకు.
ఈ కాలేజ్ కాదు అది.
ఈ కాలేజ్ కాదు, నేను అనేది ఆర్ట్స్ కాలేజే. అదే బెటర్ అనిపిస్తుంది కొంచెం నడక కొంచెం.
మనం ఆదికవి కూడా పెట్టామనుకోండా.
నేను పెట్టాను ఇప్పుడు లాస్ట్లో.
నేను పెట్టాను ఫస్ట్. అంటే విశాఖపట్నం అవే అన్ని.
ఎప్పుడైనా ర్యాంక్ని బట్టి చూస్ చేసుకుంటారు కాలేజ్. ఫైనలీ అయితే మా వర్క్ అయిపోయింది గైస్. సో ఇప్పుడైతే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో బ్లాగ్స్ అన్నీ కవర్ చేద్దామని అనుకున్నా, బట్ ఇక్కడ ఎవరెవరో ఉన్నారు, సార్స్ బాగోదు కదా, సో అందుకని చెప్పేసి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంట, సెంట్రల్ లైబ్రరీ అంట.
అయిపోతున్నాయి వచ్చేటప్పుడు బాగానే
వచ్చేటప్పుడు అయిపోయింది కాబట్టి పని.
మా నా నెక్స్ట్ డే మళ్ళీ జంగారెడ్డిగూడెం వెళ్ళాడు వాయిదాకి.
ఒకటి మరి లగేజ్ కట్ట ఉంటుంది కదా.
వస్తానండి.
డబ్బులు చాలా అవుతున్నాయి ఇద్దరికంటే.
సో గాయస్ ఫైనలీ అయితే మేమైతే వెళ్తున్నాము.
ఇలాగే ఉంటుంది రా, ఇలా ఇంకా దారుణంగా ఉంటుంది రోడ్డు అసలు. ఇదన్నీ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, తుప్పలే ఉంటాయి.
సో సర్టిఫికెట్కి అయితే అప్లై చేసేసాము. ఫైనల్గా అంటే జస్ట్ ఎలానో కాలేజ్కి వచ్చాం కదా, సో చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము.
లేకుండా అక్కడ
ఉంటే వల్ల మనకి ఎందుకు తిప్పుతానని.
ఎవరో వీడియో తీస్తున్నారు, ఏదో ఒకటి అనుకుంటారు.
సో ఇది గాయస్. హే గాయస్, ఫైనలీ అయితే మేమైతే యూనివర్సిటీకి వచ్చాము. సో మా సర్టిఫికెట్ అంటే అప్లై చేసేసుకున్నాము. అండ్ ఫైనల్గా మా వర్క్స్ మొత్తం అయిపోయినాయి. మా ఫ్రెండ్స్ సరదాగా హాస్టల్ చూడడానికి అయితే వెళ్తున్నారు. అండ్ మాకు అంత ఇంట్రెస్ట్ లేక మేము ఇక్కడ ఉండిపోయాం అనమాట. సో చూస్తూ ఉండండి, మిగతా కూడా పెడతాం.
చూస్తూ ఉండండి, చిటికలు వచ్చేస్తాం.
ఇదంతా పొలాలు ఉన్నాయన్నమాట. ఇది హాస్టల్ అంట. సో వాళ్ళు నార్మల్గా చూడడానికి వెళ్ళారు, మాకు వెళ్ళే అంత ఓపిక లేదు కాబట్టి మేము ఇక్కడ ఉండిపోయాం. చూస్తూ ఉండండి. ఎండ కొట్టింగ్,
గాలి కమ్మి
మేము గోయింగ్.
మైగ్రేషన్ కానీ వచ్చి మైగ్రేన్తో పడిపోతుంది.
మైగ్రేన్ తెచ్చుకున్నాం, బాధపడుతున్నాం.
హలో హే గాయస్, ఇప్పుడు చెప్తాను వినండి, మీరు క్లారిటీగా చెప్తా. హే గాయస్, ఫైనలీ అయితే మా వర్క్స్ మొత్తం అంతా అయిపోయినాయి.
ఇప్పుడే బయటకు వచ్చాం.
ఫుల్ ఎండ కొట్టింగ్, గాలి కమింగ్, మేము గోయింగ్, మేము నడిచి
కాలేజ్ ఆటో
Running running, full running,
లేడు.
all boys are looking
looking seeing
1 వీక్లో వస్తారు మళ్ళీ.
looking, కోతులు కమింగ్,
అల్లాడించింగ్, భయపెట్టింగ్.
చెట్టు పైకి ఎక్కి
అసలు మేము కనిపిస్తున్నామా?
బోన పారిపోయి, బోన పారిపోయిందంట.
Lovely loading.
మాట్లాడింగ్ మాట్లాడింగ్ వదిలి ఇప్పుడు అడ్డం తిట్టే ఎలా పెట్టుకుంటారు.
లోడ. బాగా.
హే గాయ్స్, ఫైనలీ అయితే మా వర్క్స్ మొత్తం అయిపోయింది.
చెప్పే.
మేమైతే నడుచుకొని వెళ్తున్నాము. సో బాబాయ్, ఈ యూనివర్సిటీకి ఎప్పుడు రాలేదండి మేమైతే.
ఇప్పుడే బయటకు వస్తున్నా. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి.
సో ఈ రోజు వచ్చాము.
బస్సు దిగుతా భయపడతాను.
వచ్చాం కానీ అందరినీ అల్లాడించేసాం కాలేజ్లో మొత్తం. మా మీద ఒక కోతి దూకడం, మేము వాళ్ళని కూడా భయపెట్టినట్టుగా అరవడం, సో అంతా మంచిగా జరిగింది ఈరోజు.
టైం ఎంత అవుతుంది?
సో ఎప్పుడో వచ్చాము, ఇప్పుడు వెళ్తున్నాం. టైం ఎంత అవుతుంది?
2:40.
2:48 అవుతుంది. మేము ఎప్పుడో 11:30 అలా వచ్చాము.
టూనా?
ఆల్మోస్ట్ 3 కాదు, 3:30 అలా, 3:30 అలా అవుద్దాం.
సో ఇప్పుడైతే తినాలండి, ఎక్కడికన్నా వెళ్ళి, లేకపోతే ఇక్కడ పడిపోతున్నాము. ఓపిక లేదు, ఆవేశం కూడా వస్తుంది. చూస్తూ ఉండండి.
అది ఒకటి నీకు అదైనా ట్రావెలింగ్ బ్యాగ్ అలాంటిదే కదా
సరే.
అయ్యో బాబు, వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో.
అవును, అలాంటిదే. అది చూడడానికి అలా ఉంటుందా, కాకపోతే బట్టలు మాత్రం 10 జతలా పడతాయి, ఎక్కువ ఏం పట్టవు. కుక్కి కుక్కి అరవాల 10 జతలు కూడా, కానీ బరువు మాత్రం మామూలుగా ఉండదు. అంతేనా గాయస్? మొక్కలు పీకి ఏం చేయాలో తెలియడింగు, మేము నడిచిడింగు, అందరు మమ్మల్ని చూసిడింగు, ఎండ కమింగు,
ఎండ గట్టిగా కొట్టింది.
చెమటలు కారింగు, మా వదిన ఆవేశపడడింగు, అన్ని డింగులే కలుగుతాయి, డింగులే డింగులే.
అరే ఇందాక ఇది ఏదో అందేంటి?
సో బాయ్స్ కమింగ్
ఏంటి?
ఇందాక అది ఏదో పర్సంటేజ్ కొట్టి పర్సంటేజ్ అని.
పర్సంటేజ్ ఎప్పుడో ఒకసారి నోరు కొంచెం తప్పొద్దు.
ఇందాక ఏదో అన్నావురా, మైగ్రేషన్ అని.
మైగ్రేషన్ నేనే చెప్పాను కదా, మైగ్రేషన్ అని ఇందాక.
మైగ్రేషన్ కాదు, నేనే ఆ శారద అదే. అరే మైగ్రేషనేనా, అరే మైగ్రేషనా, అరే మైగ్రేనా, అరే మైగ్రేషన్ మైగ్రేనా అని.
అందమైన భామలు.
మైగ్రేషన్ సర్టిఫికేట్ కోసం వచ్చి మైగ్రేన్ తెచ్చుకున్న పిల్లలు.
అరే అదే పెట్టురా తమ్మనీళ్ళు, అరే తమ్మనీళ్ళు అదే పెట్టురా.
So guys, end of the day. ఏంటి
మైగ్రేషన్ సర్టిఫికెట్ కానీ వచ్చి మైగ్రేన్ తెచ్చుకున్నాను.
నేను క్రియేట్ చేయను తమ్ముని, తిని చేస్తుందంట, తినకు నచ్చింది పెడతాను, ఓకేనా? మీరు చూస్తూ ఉండండి. ఆ విషయం కూడా చూపించదు నా ధన్యవాదములు, thank you అంటండి. గుద్దేస్తారేమో చూడు చూడటానికి. అందమైన బొమ్మలు. అమ్మో గాయస్, ఫుల్ ఎండ, నేను చావడింగు, నేను ఆవేశపడింగు. చూడండి ఒకసారి, అదేం బొమ్మ?
ఇంత ఎండ వస్తుంది ఏంటి?
గాంధీ బొమ్మ, బుద్ధుడి బొమ్మ, నన్నయ్య బొమ్మ.
నన్నయ్య, ఆదికవి నన్నయ్య.
అవ్వా అతను అన్నయ్య అన్నయ్య బుద్ధుడండి అయ్యో బాబు.
బుద్ధుడి బొమ్మ, గాంధీజీ బొమ్మ.
ఏ కామెడీ చేశానారా? అప్పుడప్పుడు మా వ్లాగ్స్ లో కామెడీలు ఉంటాయండి. నేను అన్నాను కదా నన్నయ్య అని మధ్యలో. సో గైస్ చూస్తూ ఉండండి, మేము అప్పుడప్పుడు క్రేజీ క్రేజీ థింగ్స్ అంతా చేస్తూ ఉంటాము.
కాదు, ఆదికవి నన్నయ్య గారిని పట్టుకొని.
సో గైస్ ఫైనలీ అయితే అయిపోయింది. ఆదికవి నన్నయ్య యూట్యూబ్ ఐడి.